చివరి గడియల్లో ఉన్న రోగులు అనుభవించే మానసిక క్షోభ అంతా ఇంతా కాదని, అలాంటి వారిపై ప్రేమ, ఆప్యాయతను చూపించాల్సిన బాధ్యత మనపై ఉందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. చివరి దశలో ఉన్న రోగులకు ఇంటి వద్దే వైద్య సేవలు అందించేందుకు హైదరాబాద్ ఖాజాగూడలోని స్పర్శ్ హాస్పీస్ కు రోటరీ క్లబ్ ఆఫ్ బంజారాహిల్స్ దాతల సహకారంతో ఎలక్ట్రిక్ వాహనాలను సమకూర్చింది. వీటిని మంత్రి శ్రీధర్బాబు ప్రారంభించారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని చివరి ఘడియల్లో ఉన్న వారికి స్పర్శ్ హాస్పీస్ అందిస్తున్న సేవలు అభినందనీయమన్నారు. ఈ సంస్థను ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా అండగా ఉంటామన్నారు. ఈ కేంద్రానికి ఉచిత నీటిని సరఫరా చేస్తామని హామీ ఇచ్చిన మంత్రి పాలియేటివ్ కేర్పై సమాజంలో మరింత అవగాహన రావాలని, ఆ దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఇలాంటి కేంద్రాలు మరిన్ని రావాల్సిన అవసరం ఉందని, గ్రామీణ ప్రాంతాల్లోనూ ఈ తరహా సేవలు విస్తరించాలన్నారు. ఈ విషయంలో స్వచ్ఛంద సంస్థలతో కలిసి పనిచేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని శ్రీధర్ బాబు తెలిపారు.